హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక మంచి విషయం తెలుసుకుందాం. వాల్మీకి రామాయణం అందరికీ తెలుసు. ఆ వాల్మీకి రామాయణాన్ని అనుసరించి ఎంతోమంది అన్నమాట గొప్ప కవులు వారి వారి శైలిలో రామాయణాన్ని రాశారు. అయితే మూల కథను మాత్రం చెడగొట్టకుండా వాళ్ళదైన కొన్ని ప్రక్షిప్తాలు చూపించి ఉండవచ్చు. అయినప్పటికీ దాని ప్రాశస్త్యం ఏమాత్రం తగ్గలేదు. అయితే జైన రామాయణం అంటే జైనులు ఉన్నారు కదా, హిందూ మతం నుంచి విడిపోయిన ఒక శాఖ జైన మతం తెలుసు మనకి. మరి ఆ జైనులు కూడా రామాయణాన్ని రాసుకున్నారు, వాళ్ళకు కూడా ఉంది. అయితే వాల్మీకి రామాయణానికి ఆ జైన రామాయణానికి కొన్ని తేడాలు ఉన్నాయి. మూల కథ అలాగే ఇంచుమించుకు అలాగే ఉంచేశారు, కానీ కొన్ని మార్పులు చేశారు. ఏంటి ఆ మార్పులు అనేది మనకు సందేహం వస్తుంది. ఎప్పటి నుంచో తెలుసు మనకు, అక్కడక్కడ చదువుకుంటాం జైన రామాయణానికి వాల్మీకి రామాయణానికి మరి కొన్ని చాలా సిగ్నిఫికెంట్ difference ఉంటుంది అని చెప్పేసి అనుకోగా వింటుంటాం. బట్ ఏమిటది, ఏ విషయాల్లో అనేది చాలామందికి తెలియదు. దాన్ని ఇక్కడ చెప్పడానికి నేను ప్రయత్నిస్తాను. జైన రామాయణంలో రావణుడిని సంహరించేది లక్ష్మణుడు. విచిత్రంగా ఉందా? అలాగే ఉంటుంది చూడండి. ఇంకా శ్రీమద్ రామాయణం ఎవరు రాశారు అంటే ఎంత ఆధునిక కాలంలో జీవిస్తున్న యువతరమైన వాల్మీకి మహర్షి రాశాడని చెప్తారు. ఇప్పటికంత ప్రాచుర్యం ఉంది. ఆయన తర్వాత అనేక మంది ఇంచుమించు అలాంటి పాత్రల్ని సన్నివేశాలని తీసుకొని ఎవరిదైన శైలిలో వారు రాశారు. కాంబోడియా, వియత్నాం, ఇండోనేషియా, థాయిలాండ్ వంటి దేశాల్లో కూడా రామాయణాన్ని అనుసరించి రాసిన గ్రంథాలు ఉన్నాయి, ఇప్పటికీ ఉన్నాయి. అవి చదువుతుంటే ఇతివృత్త నిర్మాణం కావచ్చు, కథ నడిచే పద్ధతి కావచ్చు, అంతా రామాయణంలాగే ఉంటుంది. పేర్లు కూడా చాలా దగ్గరగా ఉంటాయి, కావాలంటే పరిశీలించవచ్చు. అయితే వాల్మీకి మహర్షి సంస్కృతంలో 24,000 శ్లోకాల్లో రామాయణాన్ని రాశారు. ఎప్పుడు రాయబడిందనే సందేహం రావచ్చు. అయితే సైంటిస్టులు చెప్పేదాని ప్రకారం అయితే క్రీస్తు పూర్వం 7వ శతాబ్దం నుంచి క్రీస్తు శకం 3వ శతాబ్దం ఆ మధ్యకాలంలో వ్రాయబడింది అని చెప్పేసి అంటున్నారు.
అయితే ఇంకా కొంతమంది ఏమంటున్నారంటే ఈ ఇతిహాసం ఇంకా ప్రాచీనమైనటువంటిది అని చెప్పేసి అంటున్నారు. సరే, ఏది ఏమైనప్పటికీ వేల ఏళ్ళు భారతీయుల జీవితాల్లో ఒక భాగమై మన సమాజాన్ని అనేక విధాలుగా ప్రభావితం చేసిన, ఇంకా చేస్తున్న గ్రంథరాజ్యం మరి ఒకటి ఉందా అంటే లేదని చెప్పాలి. దానిలోని పాత్రల్ని, విలువల్ని మీకు నచ్చినా నచ్చకున్నా ఇన్ని వేల ఏళ్ల పాటు జీవించగలిగి ఉన్నదంటేనే ఆ కథనంలోని సృజనాత్మకతలో దేనిలోనూ లేని ఏదో మార్మిక శక్తి ఉందని అర్థం. మన భారతదేశంలోనే అనేక మంది పండితులు వాల్మీకి రామాయణాన్ని తిరిగి తమదైన శైలిలో రాశారు. రమారమి 300కు పైగా వివిధ రామాయణాలు సాధ్యమైనంత వరకు వాల్మీకి రామాయణానికి దగ్గరగా ఉండాలని రాశారు. మరికొందరు మరి స్వతంత్రమైనటువంటి కొన్ని భావాలను చొప్పించారు. అంత మాత్రం చేత వాల్మీకి రామాయణం యొక్క ప్రభావం ఏమాత్రం తగ్గలేదు. జైన మతంలో కూడా రామాయణం ఉంది. హిందూ మత వటవృక్షంలో ఒక శాఖ లాంటిది జైన మతం అనేది మనకు తెలుసు. అయితే ఆ రామాయణంలో వాళ్ళు ఎలా రాసుకున్నారంటే చూడండి, పాత్రల పేర్లన్నీ కూడా అలాగే ఉంటాయి. ఇతివృత్తంలో మాత్రం వారిదైన స్వేచ్ఛని ప్రదర్శించారు. వారి ప్రధాన సిద్ధాంతాలైనటువంటి అహింసని, తీర్థంకరుల బోధనల్ని దాంట్లో సమ్మిళితం చేశారు. ఇది రాసింది ఎవరు అంటే విమలసూరి అనే జైన పండితుడు ప్రాకృత భాషలో ఈ గ్రంథాన్ని రాశాడు. ఆయన క్రీస్తుశకం 3 లేదా 4వ శతాబ్దంలో రాసినట్లు పరిశోధకులు చెప్తున్నారు. ఈ రామాయణాన్ని పౌమచర్య లేదా పద్మచరిత్ర అనే పేరుతో వ్యవహరిస్తారు. రాముడికి లక్ష్మణుడికి ఆ పేర్లే కాకుండా వేరే పేర్లు కూడా ఉంటాయి. ఏమిటంటే రాముడి పేరు బలదేవ్, లక్ష్మణుడి పేరు వాసుదేవ్. ఆ పేర్లు కూడా పెట్టారు వాళ్ళు. రావణుడు విద్యాధర వంశానికి చెందిన రాజు. ఈ జైన రామాయణంలో లంకా రాజ్యాన్ని పాలిస్తుంటాడు. అది ఓకే. వాళ్ళు రావణుడికి 10 తలలు ఉండవు ఈ రామాయణంలో. కానీ ఆయన పుట్టిన తర్వాత శిశువుగా ఉన్నప్పుడట అతని శిరస్సు 10 రకాలైన ఆభరణాలలో ప్రతిఫలించినట్టుగా రాశారు వాళ్ళు. రావణుడు జైన ధర్మాన్ని పాటించేవాడైనప్పటికీ పూర్వజన్మ కర్మల వలన సీతాదేవిని అపహరించినట్లుగా వాళ్ళు రాసుకున్నారు. విచిత్రం ఏమిటంటే జైన రామాయణంలో రావణుడు పాత్రను చంపేది లక్ష్మణుడు. ఎందుకంటే రాముడు స్వతహాగా జైన దీక్ష తీసుకున్న రాజు కనుక తన చేత్తో హింస చేయడు. ఆ విధంగా రావణుడు లక్ష్మణుడు చనిపోయిన తర్వాత మూడవ నరకానికి వెళ్తారు. హనుమంతుడు కూడా విద్యాధర వంశానికి చెందినవాడే. ఈయన కొన్ని అతీత శక్తులు ఉంటాయి. మామూలు మనుషులాగే ఉంటాడు.
అదంటే మనం ముఖం కానీ అది కానీ కోతిలా ఉన్నట్టు మనం చిత్రిస్తుంటాడు మన సినిమాల్లో. అయితే ఈ జైన రామాయణంలో మాత్రం మామూలుగా ఉన్నట్టుగానే రాశారు, అలాంటిదేం లేదు. అయితే ఆయన రాజ్యంలో కోతులు ఉంటాయి. రావణుడు సీతను తాకకుండానే మాయోపాయంతో లంకకి తీసుకొస్తాడు. లక్ష్మణ రేఖ గీయటం, మారీచుడు మరి అరవటం, ఇవన్నీ కూడా లేవు. మాయజింక అదంతుంది కదా, ఆ ఘట్టాలు లేవు, తీసేశారు వాళ్ళు. అలాగనే రావణుడు తీసుకుని వచ్చి ఒక లంకలో ఉంచుతాడు, బలవంతం అయితే చేయడు. ఎందుకంటే జైన మరి ధర్మాల ప్రకారం వారు ఇష్టం లేనటువంటి స్త్రీని, ఇష్టపడిన స్త్రీని బలవంతం చేసేది లేదు వాళ్ళ ధర్మంలో. అందుకని అలా ఉంచాడు అని చెప్పేసి చెప్తారు దాంట్లో. లక్ష్మణుడు చనిపోయిన తర్వాత కూడా ఆయన దేహాన్ని ఖననం చేయకుండా రాముడు 8 ఏళ్ల పాటు భద్రపరిచాడట. భద్రపరిచి దానికి స్నానం చేయించడం అదంతా దేహానికి, తన దేహాన్ని చేయించేవాడట. అంటే మళ్ళీ బ్రతుకుతాడు అని. 24 తీర్థంకరుల్లో ఒకరైనటువంటి ముని సువ్రత్ స్వామి ఈ రాముడి దగ్గరికి వచ్చి జ్ఞానబోధ చేసి, అలా కాదు, లక్ష్మణుడికి తుది సంస్కారాలు నిర్వర్తించు, ఆ తర్వాత నువ్వు తపస్సు చేసుకుంటానికి వెళ్ళిపో అని చెప్పేసి చెప్తాడనమాట. అలాగే రాముడు తన శేష జీవితాన్ని తపస్సులో గడిపి ఆ తర్వాత స్వర్గంలో సీతాదేవిని కలుసుకుంటాడు. అలా జరుగుతుంది అక్కడ. సీతమ్మ అగ్నిప్రవేశం దీనిలో వేరుగా ఉంటుంది. నీరు వచ్చి అగ్నిని తడిపేస్తుంది అగ్నిలో దూకినప్పుడు సీతాదేవి. అలాగే రామసేతుని నిర్మించడం, వానర సేనలు లంకలో ప్రవేశించడం, ఇలాంటి ఘట్టాలు లేవు. రాముడిని గొప్ప నిష్ఠాగరిష్ఠుడైన జైన ధర్మాన్ని గౌరవించే రాజుగా దీనిలో చిత్రించారు. జైనులు 24 తీర్థంకరులను, మళ్ళీ వారిలో మహావీరుడు, పార్శ్వనాథుడు, నేమినాథుడు, రిషభనాథుడు వీళ్ళందరినీ ఎంత పూజనీయులుగా చూస్తారో అలాగే రాముడిని కూడా వాళ్ళు గౌరవిస్తారు జైనులు. అదనమాట జైన రామాయణం ప్రకారం. మరి దాంట్లో ఉన్నటువంటి సారాంశం అలా ఉంది. వాల్మీకి రామాయణానికి ఆ రామాయణానికి ఉన్న తేడాలు అవి అన్నమాట. అవి చెప్పాలని చెప్పి ఈ వీడియో చేశాను. ఇది మీకు నచ్చినట్టయితే మీ బంధుమిత్రులకు పంపించండి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much. Have a nice day.